హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కాస్త కుళ్ళిపోయినవి, లేదంటే దాని రసం పిండిన తర్వాత వచ్చే తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలను కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో క్లీనింగ్కి మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ కాయలు వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. చాలా కాయలు ఇచ్చారు, వాళ్ళకి చెట్టు ఉందన్నమాట. సరే, కాయలు అయితే ఇప్పటికే 4-5 కాయలు కుళ్ళిపోయాయి, ఇంకా పాడైపోతాయేమోనని చెప్పేసి రసం తీసి ఒక గాజు సీసాలకు తీసుకున్నానండి. గాజు సీసాలకు తీసి కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. అంటే మనకి నిమ్మరసం ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇప్పుడు మనకి రసం చివరి వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు ఇంకా చూడండి, అసలు మన వీడియోలోకి వచ్చేసినట్లయితే నిమ్మ తొక్కలండి. తొక్కలు చాలా వచ్చేసాయి. ఈ తొక్కల్ని మనం చక్కగా ఈ విధంగా ఇంట్లో ఎన్ని రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు చూడండి. కుక్కర్లోకి తీసుకుని 1 లీటర్ దాకా నీళ్లు వేసానండి. నీళ్లు వేసేసి విజిల్ పెట్టేసి ఒక 4-5 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇప్పుడు మనకి చక్కగా ఉడికిపోయిందండి, పూర్తిగా చల్లారింది కూడా. దీన్ని ఒకసారి బాగా చేత్తో ఈ విధంగా పిసికాను అనమాట. పిసితే మనకి చిక్కటి గుజ్జు అయితే వచ్చింది. పిప్పంతా ఈ విధంగా తీసేస్తున్నాను చూడండి. తర్వాత దీన్ని చక్కగా ఈ విధంగా జ్యూస్ జల్లెడలోకి వడకట్టుకోవాలండి. గింజలు పిప్పి అది ఉంటుంది కదా, అదంతా పోయేలాగా నీట్గా వడకట్టుకుంటే లిక్విడ్ అయితే మనకి చిక్కగా ఈ విధంగా ఉంటుంది. దీనిలో ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు సర్ఫ్ వేసుకోవాలండి. క్లీన్ చేసుకునేటప్పుడు మనకి జిడ్డుగా ఉన్న వస్తువులు కూడా క్లీన్ అవ్వడానికి కొద్దిగా సర్ఫ్, అలాగే 2 స్పూన్ల దాకా వంట సోడా అండి, ఇంకా కొద్దిగా వెనిగర్ కూడా వేసాను. ఇదంతా ఒక్కసారి స్పూన్తో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత డిష్ వాష్ బాటిల్ ఉంటుంది కదా, ఖాళీ అయిన బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లోకి తీసుకుంటున్నానండి. ఒకవేళ ఇలాంటి ఖాళీ బాటిల్స్ లేకపోతే నార్మల్ వాటర్ బాటిల్లో తీసుకుని మూతకి హోల్ పెట్టుకుని ఈ విధంగా అప్లై చేసుకుంటూ చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. నేను సింకు క్లీన్ చేస్తున్నానండి. ఇలా మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుందన్నమాట. నార్మల్గానే నిమ్మకాయ మనకి క్లీనింగ్కి బాగా హెల్ప్ అవుతుందండి. రసం పిండేసిన తర్వాత కూడా క్లీనింగ్కి మనకి నిమ్మ చెక్కలు చక్కగా ఉపయోగపడతాయండి. దాంట్లో ఇంకా పులుపుదనం అనేది ఉంటుంది, కాకపోతే మనకి రసం అయితే రాదు, కానీ పులుపుదనం ఉంటుంది. చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి గార లాంటిది పోతుందండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి దగ్గర దగ్గర చాలా నిమ్మ చెక్కలు తీసుకున్నాం కదా, ఇది మనకి ఒక రకంగా యాసిడ్ లాగా పనిచేస్తుందండి. యాసిడ్ అంత పవర్ఫుల్ కాకపోయినా కొంచెం యాసిడ్ లాగా పనిచేస్తుంది. చక్కగా కొద్ది కొద్దిగా పట్టిన గారంతా ఈజీగా పోతుందండి. ప్రతి చోట మనం కెమికల్స్ ప్రోడక్ట్స్ వాడకుండా మన దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి వాటిని కూడా చక్కగా క్లీనింగ్కి వాడుకోవచ్చు. చూడండి, సింక్ అయితే చక్కగా మెరుస్తుంది కదా. ఇప్పుడు ఇంకా మనం గ్యాస్ స్టవ్ను కూడా క్లీన్ చేసుకుందామండి. వంటది పూర్తయిందండి. స్టవ్ ఇంకా క్లీన్ చేయలేదు. నేను ఈ రోజు అయితే ఈ లిక్విడ్తోనే క్లీన్ చేయాలనుకుంటున్నాను.
చాలా బాగా క్లీన్ అయిందండి. అందుకే మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడూ కూడా ఎక్కువ నిమ్మ చెక్కలు ఉన్నప్పుడు ఈ విధంగానే చేస్తూ ఉంటానండి. ఉడికించేసి ఒక లిక్విడ్ లాగా తయారు చేసుకుంటాను. 1-2 చెక్కలు ఉంటే కనుక వాటిపైన కొద్దిగా పేస్ట్ కానీ వంట సోడా కానీ అప్లై చేసి ట్యాప్లు అవి క్లీన్ చేసుకుంటానండి. స్టీల్ ట్యాప్లు క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా వస్తాయి, మచ్చలు మరకలు పోయి చక్కగా వచ్చేస్తాయి. స్టవ్ పైన కూడా చూడండి, ఈ విధంగా లిక్విడ్ అంతా వేసి ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ క్లాత్ని మధ్య మధ్యలో వాష్ చేసుకుంటూ ఉంటే మనకి స్టవ్ చాలా బాగా మెరుస్తుందండి. స్టవ్ అలాగే ఆ ప్లాట్ఫామ్ అంతా కూడా ఎంత జిడ్డుగా ఎంత మురికిగా ఉన్నా సరే చక్కగా క్లీన్ అయిపోతుందండి. నా మాట నమ్మి తప్పకుండా ఈసారి మీ దగ్గర నిమ్మ చెక్కలు ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఈ లిక్విడ్ వచ్చేసి 2-3 రోజుల వరకు ఉంటుందండి, ఎక్కువ రోజులు ఉండదు. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి, నార్మల్గా బయట పెడితే 2-3 రోజులు మాత్రమే ఉంటుంది. అలాగే ఇలా కొద్దిగా లైట్గా గారపట్టిన సింక్ కూడా చక్కగా క్లీన్ అవుతుందండి. చూడండి, ఈ సింక్ వచ్చేసి కొద్దిగా లైట్గా ఆ నీళ్లు నిలిచి కొద్దిగా గారలాగా పట్టింది. సింక్ కూడా కొంచెం కలర్ మారింది కదా, దీన్ని ఈ లిక్విడ్తోనే చక్కగా నేను క్లీన్ చేసి చూపిస్తాను. లిక్విడ్ అప్లై చేసి వెంటనే రుద్ది క్లీన్ చేస్తున్నానండి. గార ఎక్కువగా ఉన్నప్పుడు అప్లై చేసేసి ఒక అరగంట తర్వాత రుద్దారంటే ఎలాంటి గారైనా సరే ఈజీగా పోతుంది. చూసారు కదండి, చాలా నీట్గా వచ్చింది. మన ఛానల్లో ఎప్పుడూ కూడా అందరికీ హెల్ప్ అయ్యే వీడియోస్ అయితేనే నేను షేర్ చేస్తానండి. వేస్ట్గా ఏదో ఒక వీడియో పెట్టాలి కదా అని మాత్రం నేను ఎప్పుడూ పొరపాటును కూడా షేర్ చేయను. ఇక్కడ చూడండి, సింక్ అంతా బాగా క్లీన్ అయింది, కానీ ఆ మూలన కొద్దిగా నీళ్లు ఎక్కువగా నిలవడం వలన గార ఎక్కువ ఉందండి. నేను వెంటనే క్లీన్ చేశాను కదా, అంటే అలా గారుగా ఉన్నప్పుడైతే కొంచెం అప్లై చేసేసి ఒక అరగంట పాటు ఆగిన తర్వాత క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. ఇంకా ఈ లిక్విడ్తో ఈ విధంగా టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. వాష్ ఏరియాలో అయినా ఇలా బాత్రూమ్స్లో అయినా సరే టైల్స్ అది క్లీన్ చేయడానికి మనం ఏదో ఒక కెమికల్ లిక్విడ్ని అయితే వాడతాం కదా, అప్పుడప్పుడు మాత్రం చక్కగా ఇలా లిక్విడ్ ఉన్నప్పుడు దీంతో కూడా చాలా బాగా క్లీన్ అవుతుంది. కెమికల్ లిక్విడ్స్ కొనాలంటే బయట వందల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది కదండి. తప్పనిసరి పరిస్థితుల్లో అయితే కెమికల్ లిక్విడ్స్ వాడతాం, కానీ అవకాశం ఉన్నప్పుడు మాత్రం చక్కగా ట్రై చేసి చూడండి, మీకు 100% హెల్ప్ అవుతుందండి, క్లీన్ అవుతుంది. అలాగే బాత్రూమ్ డోర్స్ ఉంటాయి కదా, డోర్స్ వెనకాల కూడా చూడండి ఇలా సబ్బు మరకలు అవి ఉన్నాయి కదా, దీన్ని కూడా మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. సర్ఫ్ కూడా వేసాం కాబట్టి జిడ్డు అది ఉన్నా పోతుంది. ఇలా లిక్విడ్ అప్లై చేసి నేను వెంటనే క్లీన్ చేస్తున్నానండి. జస్ట్ అవి మరకలేనమాట, ఎక్కువ గారది పట్టలేదు. నేను వెంటనే క్లీన్ చేసి కడిగేశాను, ఈజీగానే పోయిందండి. అలాగే బాత్రూంలో మగ్గులు బకెట్లు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్తో ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఐడియా కోసం మీకు నేను కొన్ని మాత్రమే షేర్ చేశాను. చక్కగా అంట్లు కూడా తోముకోవచ్చండి. చాలా బాగా చక్కగా అంట్లు తోముకోవడానికి కూడా ఈ లిక్విడ్ బాగా హెల్ప్ అవుతుంది. అలాగే జిడ్డు పట్టిన కిచెన్ విండోస్ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇవాళ వీడియో ఇంతేనండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.